రెండవ తరగతి పుస్తకంలోని కొన్ని పదాలు ఈరోజు రాసినాం కదా ఈరోజు మనం నేర్చుకున్నాం కదా ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్ చదవాలి చదువుతారు కదా కేతన్ ఫస్ట్ నువ్వు చదువు బాబు వెరీ గుడ్

अमला गड़पा कलम कगम माघम माघम अक्षम दिस पे वंटा कगम खगम खगम वेरी गुड घंटा घंटा जमता जनम जनम दंतम सदं रङ्गं जा वारं वरं वरं गम्पा गण्डम् kam, jasam, kamjam, gajam. Very good. Durga nuja duma. Pamta, vanam, samram, sharam, sharam, kamda, sagam, sagam. మానం మనం మనం గంగం గంగా సము సముఖం సముఖం ఆడడ ఆడడం నడవడం నడపడం నడపడం ఊగ ఊడడం తడవడం వండడం వెరీ గుడ్ వంచడం ఛా ఖా చ కరవడం फाकळ पकळा जला-जला-चला-चला-चला-चला-चला-चला-चला-चला-चला-चला-चला-चला-चला-चला-चला-चला-चला-चला-चला-चलो-चला-चली-चल चला चली चल wizardrade चली चला चली चला వెరీ గుడ్ నెక్స్ట్ రమ్మా నఫీషా పెట్ట కొంచెం కోతగణం నఫీషా చదువు

डक पलावा पा त आ ल आ ल क अलक पनासा पा न न त न न डना దా కమలా వెరీ గుడ్ గుడ్ ఈ ఏడు చేపలు చక్కగా చదివినారు కదా ఈరోజు పిల్లలు వీళ్ళ క్లాస్ కొట్టిన వీళ్ళందరికీ చాలా చక్కగా చదివారు